హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ముందుగా ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆషాఢ మాసంలో పాటించాల్సిన నియమాలు. ఈ మాసంలో అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉందని ఆషాఢ మాసంలో తప్పనిసరిగా కొన్ని నియమాలు పాటించాలి అని చెబుతున్నారు. ఆషాఢ మాసంలో ఆలస్యంగా నిద్రపోకూడదు. ఆరోగ్యం పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. చద్దన్నం వంటివి తినకూడదు అని చెబుతున్నారు. ఆషాఢ మాసంలో స్త్రీలు ఒకసారైనా గోరింటాకు పెట్టుకోవాలి అని అంటారు. కానీ దాని వెనకాల కూడా ఒక సైన్స్ ఉంది. ఆషాఢ మాసంలో వర్షాలు కురవడం వల్ల చేతులు కాళ్ళు పగుళ్ళు మొదలవుతాయి. అలా చేతులు కాళ్ళు పగుళ్ళు వస్తే క్రిములు, బ్యాక్టీరియా చేరి అనారోగ్య బారిన పడే అవకాశం ఉంది. కాబట్టి రక్షణగా గోరింటాకును పెట్టుకుంటారు. అంతేకాకుండా ఈ గోరింటాకు ఒక ప్రత్యేకత కథ కూడా ఉంది. అది కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. ఆషాఢ మాసంలో ములగకూర బాగా తినాలి అని అంటారు. ఆషాఢ మాసంలోని శుద్ధ ఏకాదశిని శయన ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజు నుంచే చతుర్మాస వ్రతం ఆరంభమవుతుంది. ఈ కాలంలో శుభకార్యాలన్నీ నిలిపివేస్తారు. మరోవైపు తెలంగాణ ప్రాంతంలో సాంప్రదాయబద్ధమైన బోనాల ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారికి చేసే పర్వదినాన్నే బోనాలు అని అంటారు. ఆషాఢ మాసంలో విష్ణువుని, శివుడిని పూజించడం వలన మంచి ఫలితం ఉంటుంది అని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో భగవన్నామ స్మరణ మంచి ఫలితం ఇస్తుంది అని చెబుతుంటారు. ఎవరైతే శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెబుతున్నారు. గ్రామ దేవతలకు మొక్కులు చెల్లించుకోవలసిన వారు ఆషాఢ మాసంలోనే వారి మొక్కులను చెల్లించుకుంటుంటారు. గ్రామ దేవతలు చాలా శక్తివంతమైన దేవతలుగా పరిగణిస్తూ తమ కుటుంబాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరూ ఆషాఢ మాసంలోనే గ్రామ దేవతలకు పూజిస్తుంటారు. గ్రామ దేవతలకు ఆషాఢ మాసంలో పూజించడం మన పూర్వీకుల నుండి వస్తున్న ఆచారాల మేరకు పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. ఆషాఢ మాసంలో నది స్నానాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. సమీపంలో ఉన్న నదిలో కానీ తాటకంలో కానీ స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని నిష్ఠతో పూజించి గోవులకు గడ్డి తినిపిస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెబుతుంటారు.
ఆషాడ మాసం ప్రాముఖ్యత మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం మొత్తం ఆధ్యాత్మికత, భక్తిభావం, దైవారాధనకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఆషాఢ మాసం జ్యోతిష్య శాస్త్ర పరంగానే కాకుండా మతపరంగా కూడా చాలా ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఈ మహా ఈ మాసంలో మహావిష్ణువుని అత్యంత భక్తితో పూజిస్తారు. దుర్గామాతతో సంబంధం కలిగిన గుప్త నవరాత్రులు కూడా ఈ మాసంలోనే వస్తాయి. ఈ మాసం నుంచి పండుగలు ప్రారంభమవుతాయని చెబుతారు. ఆషాఢ మాసంలో ఎక్కువగా పూజలు, యాగాలు నిర్వహిస్తారు. జగన్నాథుడి రథయాత్ర, దేవశయని ఏకాదశి, చాతుర్మాసం, వారాహి నవరాత్రులు, కర్కాటక సంక్రాంతి ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢ మాసంలోనే దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ గుప్త నవరాత్రులను వారాహి నవరాత్రులుగా పిలుస్తారు. జూలై పదిహేడున దేవశయని ఏకాదశి వస్తుంది. దీనినే తొలి ఏకాదశిని కూడా అంటారు. ఏకాదశి నుంచే పండుగలు వస్తాయని చెబుతారు. తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకునే బోనాలు కూడా ఈ మాసంలోనే వస్తాయి. ఆషాఢ మాసం చివరి రోజు చివరి బోనంతో ఈ ఉత్సవాలు ముగుస్తాయి. ఆషాఢ మాసంలో వచ్చే దేవశయని ఏకాదశి రోజు నుంచి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారని నమ్ముతారు. నాలుగు నెలల అనంతరం దేవుత్తన ఏకాదశి నాడు మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల కాలాన్ని చాతుర్మాసం అని అంటారు. విష్ణుమూర్తిని, శివుడిని, దుర్గాదేవిని, సూర్యుడిని ఎక్కువగా ఆరాధిస్తారు. ధర్మాలు చేస్తూ యజ్ఞాలు, యాగాలు నిర్వహిస్తారు. ఈ మాసంలో గొడుగు, మట్టి కుండలు దానం చేస్తే చాలా మంచిదని భక్తుల విశ్వాసం. సూర్యుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి ప్రవే వస్తాడు. ఉత్తరాయణ పుణ్యకాలం పూర్తయి దక్షిణాయన కాలం వస్తుంది. దక్షిణాయనం పితృదేవతలకు ప్రీతికరమని అంటారు. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం మంచి ఫలితాన్ని ఇస్తాయని చెబుతారు. ఈ మాసంలో చెప్పులు, ఉప్పు, గొడుగు దానం చేయడం మంచి ఫలితాన్ని ఇస్తుంది అని చెబుతారు. ఈ మాసంలోనే త్రిమూర్తి స్వరూపుడైన గురువుని ఆరాధించే పర్వదినం గురు పౌర్ణమి కూడా వస్తుంది. దీనినే వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మహాభాగవతాన్ని రచించిన వేదవ్యాసుడు జన్మించిన రోజు. ఆషాఢ శుద్ధ విధియ రోజున పూరి జగన్నాథుడు బలభద్ర సుభద్ర రథయాత్ర కన్నుల పండుగగా జరుగుతుంది. ఆషాఢ సప్తమిని భాను సప్తమి అని కూడా అంటారు. ఉత్తరం నుంచి దక్షిణ దిశకు పయనిస్తున్న సూర్యుడు మూడు నెలల తర్వాత మధ్యకు చేరుకుంటాడు. ఆ రోజున పగలు, రాత్రి, నిమిషం, గడియ, విగడియలు తేడా లేకుండా సమానంగా ఉంటాయి. ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.